Telugu రాష్ట్రాల్లో Chalamalasetty Sunil అంటే ఒక ఐరన్ లెగ్గుగా ముద్ర ఉంది. ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ ఓడిపోతుందని జనం నమ్ముతారు. అసలు ఏపీ ఎన్నికలు చరిత్రలోనే ఇలాంటి నాయకుడిని మరొకరిని చూడలేదని చెప్తుంటారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాకినాడ ఎంపీగా వివిధ పార్టీల నుంచి పోటీ చేసి ఓడిపోయారు Chalamalasetty Sunil. ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ కూడా ఆయనతో పాటు ఓడిపోతుందని, అధికారంలోకి రాదని జనంలోనూ పొలిటికల్ సర్కిల్స్ లోనూ బలమైన దృఢమైన అభిప్రాయం ఉంది. ఇప్పుడు నాలుగోసారి సునీల్ మళ్లీ కాకినాడ లోక్సభ స్థానానికి వైసీపీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి చరిత్ర పునరావృతం అవుతుందా లేదా చరిత్ర తిరగబడుతుందా చూడాలి.
దేశంలోనే ప్రముఖ గ్రీన్ ఎనర్జీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణ సంస్థ అయిన గ్రీన్కో కంపెనీలో Chalamalasetty Sunil భాగస్వామి. ఆయన సోదరుడు Chalamalasetty Anil Gopi Greenko managing director. Kapu సామాజిక వర్గానికి చెందిన సునీల్ ఎక్కువ కాలం యూరోప్లో ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి కాకినాడ ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు కాంగ్రెస్ నేత పళ్ళంరాజు చేతిలో ఓడిపోయారు. సునీల్ ఓటమితో పాటు అప్పుడు రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ కూడా దారుణంగా ఓడిపోయింది. ఆ తరువాత రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరారు సునీల్. మళ్లీ కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేశారు. రెండోసారి కూడా అక్కడ సునీల్కి ఓటమి తప్పలేదు. ఇక ఈసారి టీడీపీ నేత తోట నరసింహం సునీల్పై మూడు వేల ఐదు వందల ఓట్ల తేడాతో గెలుపొందారు. చలమలశెట్టి దురదృష్టానికి అందరూ బాధపడ్డారు. కాకినాడలో సునీల్ ఎలా ఓడిపోయారో ఆయన పోటీ చేసిన పార్టీ వైసీపీ కూడా ఏపీలో ఓడిపోయింది. దీంతో సునీల్ పోటీ చేసిన పార్టీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిపోతుందనే సెంటిమెంట్ మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో సునీల్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నాడు. ముచ్చటగా మూడోసారి టీడీపీ నుంచి ఎంపీగా బరిలోకి దిగారు. మళ్లీ పాత కథే రిపీట్ అయింది. సునీల్ ఓడిపోయాడు. ఇక ఆయనతో పాటు టీడీపీ కూడా దారుణంగా ఓడిపోయింది. సునీల్ ఏ పార్టీ తరపున పోటీ చేస్తే ఆ పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడం ఖాయమని రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక సెంటిమెంట్ వచ్చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక జగన్ సునీల్పై కక్ష సాధింపునకు దిగారు. ఆయన కంపెనీ గ్రీన్ కోపై ప్రభావం పడింది. వెంటనే సునీల్, ఆయన సోదరుడు అనిల్ గోపి ఇద్దరూ ముఖ్యమంత్రి జగన్తో రాజీ పడ్డారు. సునీల్కి రాజ్యసభ సీటు ఇస్తామని జగన్ హామీ ఇచ్చారు. ఒప్పందం ప్రకారం సునీల్ టీడీపీని వదిలి మళ్లీ వైసీపీలో చేరారు. కానీ రాజ్యసభ సీటు దక్కలేదు. ఇప్పుడు జగన్ ఆదేశించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో సునీల్ నాలుగోసారి కాకినాడ ఎంపీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఒక పార్లమెంటు స్థానం నుంచి వరుసగా నాలుగు సార్లు పోటీ చేసిన అభ్యర్థి సునీల్ మాత్రమే. అలాగే మూడు సార్లు వేర్వేరు పార్టీల నుంచి నిలబడి ఓడిపోయిన ఘనత కూడా చలమలశెట్టి సునీల్ది. ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ ఖచ్చితంగా ఓడిపోతుందని జనంలో బలమైన నమ్మకం వచ్చేసింది. ఆయన్ని ఐరన్ లెగ్ క్యాండిడేట్ అంటారు. ఒక మనిషిని దురదృష్టం ఇంతగా వెంటాడుతుందా అని అనిపిస్తుంది. పార్టీలు మారినా దురదృష్టం మాత్రం సునీల్ను వదిలిపెట్టలేదు. పీఆర్పీ, వైసీపీ, టీడీపీ మూడు పార్టీల్లోనూ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు అంటే పరిస్థితులు చలమలశెట్టికి ఎన్ని రకాలుగా అడ్డం తిరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. జీవితంలో ఒక్కసారైనా ఎంపీ కావాలనే లక్ష్యంతో సునీల్ చేసే ప్రయత్నం చాలామందిని ఆశ్చర్యపరుస్తోంది కూడా. ఇప్పుడు నాలుగోసారి కాకినాడ నుంచి బరిలో దిగుతున్నారు. మరి సెంటిమెంట్ రిపీట్ అవుతుందా లేదా బ్రేక్ అవుతుందా చూడాలి. సెంటిమెంట్ రిపీట్ అయితే సునీల్తో పాటు వైసీపీ కూడా ఓడిపోతుంది. సెంటిమెంట్ బ్రేక్ అయితే చలమలశెట్టి సునీల్ గెలుస్తారు. పదిహేను ఏళ్ల పాటు అపజయాలతో కొట్టుకుపోయిన చలమలశెట్టి ఈసారి ఏం చేస్తాడో చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో అందరి దృష్టి కాకినాడ ఎంపీ సీటుపైనే ఉంది. సునీల్ ఓడిపోయినా గెలిచినా రికార్డే అవుతుంది.